Hi friends, welcome to BVK vlogs. అందరికి నమస్కారం, నేను మీ వంశీకృష్ణ. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక 1 మంత్ చైనా సిరీస్ ఆపేస్తున్నాను. ఎందుకంటే నేను చైనీస్ న్యూ ఇయర్కి హాలిడేస్కి India కి వచ్చేస్తున్నా. సో మేమైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం. ఈ షామిన్ ఎయిర్పోర్ట్ నేను మీకు చూపిస్తాను. ఇదే షామిన్ ఎయిర్పోర్ట్, చూడండి బయట ఉన్నాం మనం.
ఇదే లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ గేటు. మనమైతే లోపలికి వెళ్దాం. ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగో ఇక్కడ మనీ ఎక్స్చేంజ్ కౌంటర్. ఇది మనకి ఏ కంట్రీ కరెన్సీ కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు మనం. ఇగో ఇక్కడంతా లోపలంతా డ్యూటీ ఫ్రీ షాపులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. ఇగో ఇక్కడ ఇంకా అంటే ఎయిర్పోర్ట్ లోపల ఏమైనా సరే కొనుక్కొని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఎక్కడ ఇంకా ఏమి చెకింగ్ ఉండదు అనమాట. పాస్పోర్ట్ని బట్టి అన్నీ లిమిటెడ్గా అమ్ముతారు. ఇది షామిన్ ఎయిర్పోర్టే, చాలా చిన్న ఎయిర్పోర్టు చైనాలోనే. మేము ఉండేది ఫిజియన్ ప్రావిన్స్, ఇది చాలా చిన్న ఎయిర్పోర్టు. ఇది చైనీస్ న్యూ ఇయర్ కాబట్టి జనాలు చాలా విపరీతంగా ఉన్నారు ఈరోజు. చూసుకోండి, ఎక్కడ కూడా క్రౌడ్గా ఉంది. మేమైతే ఇంకా మొన్న ఫ్లైట్కి ఇంకా కొంచెం టైం ఉంది. ఈలోపు మనం ఇక్కడున్న షాపులను చూసేద్దాం. ఇదిగో ఇక్కడ కౌంటర్ ఉంది, టికెట్ కౌంటరు. ఇగో ఇక్కడ బాగుంది, చాలా బాగుంది. ఇగో ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. ఇంకా ఇగో అక్కడ ఈ ప్రావిన్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ ప్లేసెస్ డిస్ప్లే చేసి ఉన్నారు ఎయిర్పోర్ట్లో. అన్ని దిక్కులా అట్లాగే ప్రతి ఒక్క కంట్రీలో అక్కడక్కడ ఫేమస్ అయింది అనేది ఫోటోలు బాగా ఉంటాయి. నేను మీకు సింగపూర్ ఎయిర్పోర్ట్లో కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది చాంగి ఎయిర్పోర్ట్. మేము వయా సింగపూర్ మీదకి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి షాపులు, బట్టల షాపు, జనాలు అందరూ వెళ్ళేసి ఎయిర్పోర్ట్ లోపల ఒక షాపులు మొత్తం మనం తిరిగి చూడొచ్చు. ఏమనరు, కొనకపోయినా కానీ ప్రాబ్లం లేదు. ఇక జనాలు చూడండి, షాపు చాలా బాగుంది ఇది. ఇక అందరూ అటు సైడ్ ఇటు సైడ్ కౌంటర్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, వీళ్ళు కొంచెం కొనుక్కుందరని నేను పిలుస్తున్నట్టు నుంచి ఉన్నారు ఆడ. ఇంకా ముందు చూద్దాం రండి. ఇగో ఇక్కడ చూడండి, షూట్ కేసులు అన్నీ ఉన్నాయి, బాగుంది. ఇది చాలా చిన్న ఎయిర్పోర్టే ఇది. యాక్చువల్గా ఇంతకు ముందు రెగ్యులర్గా నేను వెళ్తూ ఉంటా కాబట్టి ఇక్కడ అంత క్రౌడ్ ఉండదు. ఈరోజు క్రౌడ్ ఎక్కువగా ఉంది, న్యూ ఇయర్ కదా, చాలా బాగుంది.
చూడండి గోడ్ల బాబు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, చాలా నైస్.
గుడ్ల గూబ, గుడ్ల గూబ ఉంది చూడు, గుడ్ల గూబ చాలా బాగుంది చూడండి. ఇంకా ఇంకా పెద్దది ఉంది చూడు. కానీ డ్యూటీ ఫ్రీ, మనం అన్నీ ముట్టుకొని చూడొచ్చు, ఇబ్బంది లేదు. బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇగో బొమ్మలు బాగున్నాయి, పై దాకా దాకా ఉన్నాయి. ఇది డ్యూటీ ఫ్రీ షాప్ చూడొచ్చు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇక మీకు ఖరీదైన పెన్ను చూపించేదే ఇదిగో ఈ పెన్ను వాల్యూ 299 రిమెంబి.
మేమైతే మొత్తానికి వచ్చేసాం. అక్కడ వీడియో తీసుకుంటా ఉన్నాం, టైం అయిపోతుంది, బోర్డింగ్కి అయిపోతుంది అని పిలిచారు. చాలా హర్రీ హర్రీగా వచ్చేసాం. వీడియో పీస్ఫుల్గా లోపల తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇదిగో ఇక్కడే మనం ఇదే ఎక్కబోయే ఫ్లైట్. ఇదిగో అక్కడ చూడండి, ఇదిగో హెయిర్ హోస్టర్స్ మనకు హలో చెప్తున్నారు. ఇదిగో లోపలికి వెళ్ళేసి కూర్చోవటమేను. మొత్తానికైతే కూర్చున్నాను. మనకి విండో సీట్ ఇచ్చేశారు, బాగుంది. ఇంకా మనం బాగా వీడియో తీసుకోవచ్చు. మొత్తానికి మన ఫ్లైట్ అయితే మూవ్ అవుతుంది, వెనక్కి పోతుంది. అక్కడ చూడొచ్చు మీరు, అయినా సిగ్నల్ ఇది చేయటానికి అట్లా దాన్ని మెయిన్ సెంటర్ రోడ్డుకి తీసుకొస్తారనమాట. చూడొచ్చు. ముందైతే మన ఫ్లైట్ బ్యాక్ సైడ్కి మూవ్ అవుతుంది. యాక్చువల్గా ఫ్లైట్లకు వచ్చి బ్యాక్ సైడ్ గేర్ ఉండదండి. ఒక వెహికల్ ద్వారా తీసుకొచ్చి రన్వే మీద చేస్తారు, రన్వే మీద నిలుపుతారు. మీరు గమనించాలి. యాక్చువల్గా చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఫ్లైట్కి ప్లేన్కి రివర్స్ గేర్ ఉంది అనుకుంటారా. రివర్స్ గేర్ లేదు, ఓన్లీ ఫ్రంట్కి మాత్రమే మూవ్ అవుతుంది. ఇక్కడ చూస్తే ఆ వెహికల్ తీసుకొచ్చి రన్వే మీద పెడతారు. ఇదిగో చూడొచ్చు, ఇదిగో వచ్చింది రన్వే మీదకి వచ్చి కదులుతూ మూవ్ అవుతుంది, మూవ్ అవుతుంది. విపరీతమైన స్పీడు ఇదైపోతుంది, చాలా సౌండ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంది. మీరు గమనించవచ్చు, ఇది ఎయిర్పోర్టు చాలా చిన్న ఎయిర్పోర్టు. మొత్తం కూడా అదిగో అక్కడ ఫ్లైట్స్ అన్నీ ఉన్నాయి, చైనా ఎయిర్లైన్స్కి సంబంధించినవి అన్నీ, ఇక్కడ కార్గో అన్నీ. ఇది చాలా చిన్న ఎయిర్పోర్ట్ అనమాట. ఇది చూడొచ్చు. మనం అయితే ఇంకా ఎగరటానికి రెడీగా ఉన్నాం. ఎగిరిన కొంత టయానికి మనకి మీల్స్ అయితే ఇస్తారు. చూద్దాం ఈరోజు అయితే ఏం మీల్స్ పెడతారో. ఇది ఇంకా స్ట్రైట్గా తీసుకొస్తున్నారు, చూడొచ్చు మీరు.
ఫాస్ట్గానే స్టార్ట్ అయింది.
అవును.
మొత్తానికి మనది స్పీడ్ పెరిగింది.
భయంకరమైన స్పీడ్ పోతుంది. ఇక్కడ కూర్చొని ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. నేను చెప్పేది కాదు కానీ మీరు కూడా ఎక్కడన్నా ట్రై చేసి చూడండి. టేక్ ఆఫ్ అయింది, చేస్తుంది, చిన్న చిన్నగా స్పీడు పెంచుతూ ఉన్నారు. మొత్తానికి ఎయిర్పోర్ట్ మొత్తం చూశారు కదా, చివరి నుంచి చివరికి మొత్తం అదే ఎయిర్పోర్టు. ఇప్పుడు చివరికి వచ్చేసాం. ఇంకా లేపేశాడు, గాల్లో ఉన్నాం ఇప్పుడు మొత్తాన్ని. చూడండి గాల్లో కింద సముద్రం, ఇక్కడ ఇది ఒక ఐలాండ్ లాగా ఉంటుంది కదా, చెప్పాను ఇంతకు ముందు కూడా మీకు. సముద్రం కింద అది ఎంత నుంచి మొత్తానికి మేమైతే కూర్చున్నాము. ఇది సినిమా బుకింగ్ చేస్తున్నాము. మొత్తం ఫ్లైట్ లోపల ఇలా ఉంటుంది అనమాట. డోర్ ముందు స్క్రీనింగ్ ఉంది, ఇచ్చారు. వాటరు, కేకు, స్నాక్స్ అట్లా ఇచ్చారు. నేను చికెన్ పాస్తా తీసుకున్నాను. చికెన్ పాస్తా ఏదో ఫుడ్ అయితే సుమారుగా ఉంది, అంతగా ఏం బాగుండదు ఫ్లైట్ లోపల. ఏదో తినాలి కాబట్టి తిన్నాను. మొత్తానికి 4.5 గంట కూర్చున్న తర్వాత సింగపూర్ వచ్చింది చూడండి. అదొక సింగపూర్ చాలా చిన్నదే, మన ఆంధ్రప్రదేశ్ అంతా ఉంటుంది, చూసుకోవచ్చు. మొత్తానికి మేమైతే సింగపూర్కి ల్యాండ్ అయిపోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. ల్యాండింగ్ టైంలో ఏదో ఒక సముద్రం నుంచి సముద్రంలో దిగుతున్నట్టు ఉంటుంది. సముద్రం పక్కనే హార్బర్ కూడా పక్కనే ఉంటుంది. పైన ఉన్నా కదా చాలా చిన్న చిన్నగా కానొస్తుంటాయి, మీరు చూడొచ్చు. మేమైతే మొత్తానికి సింగపూర్కి ల్యాండ్ అవబోతుంది ఫ్లైటు. ఈ ఎయిర్పోర్ట్ సింగపూర్ ఎయిర్పోర్ట్ వచ్చి చాంగి ఎయిర్పోర్ట్. ఇది చాలా బాగుంటుంది చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకు తెలిసి ఇంటర్నేషనల్లో ఎక్కువగా బిజినెస్ జరిగేది ఈ ఎయిర్పోర్ట్ నుంచి జరుగుతుంది. మలేషియా ఎయిర్పోర్ట్, మలేషియా ఎయిర్పోర్ట్ కన్నా చాంగి ఎయిర్పోర్ట్ 4 టెర్మినల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఆల్రెడీ 3 to 4 times ఈ ఎయిర్పోర్ట్ నుంచే ట్రావెల్ చేస్తూ ఉన్నాను చైనాకి, ఇండియాకి. చాలా బాగుంటుంది అనమాట, మీరు చూడొచ్చు. మొత్తానికైతే మేము ల్యాండ్ అయిపోయినాను. షేక్ వచ్చేస్తుంది ల్యాండింగ్ టైంలో. అరే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవడం అంత ఇదిగా ఉంటుంది నాకైతే, ఎన్నిసార్లు ఎక్కినా కానీ. ల్యాండ్ అయింది, ఇదిగో షేక్ అవుతుంది చూడండి. చాలా ఎక్స్పీరియన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే. టేక్ ఆఫ్ ల్యాండింగ్ టైంలో అది నేను చెప్పేది కాదు, ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
మొత్తం చాలా పెద్ద గ్రౌండ్ చూడండి, ఎంత పెద్ద గ్రౌండ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గ్రీనరీ అంతా చాలా బాగుంది.
మొత్తానికి సింగపూర్ ఎయిర్లైన్స్కి వచ్చేసాం. నేను మా sir, sir say hi, say hi. మొత్తానికి చాంగి ఎయిర్పోర్ట్లో ఉన్నాం.
ఇక్కడ చూడండి బటర్ఫ్లై పార్క్ ఉంది. ఫ్లవర్స్తో బటర్ఫ్లై బొమ్మ డిజైన్ చేశారు, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, రకరకాల బటర్ఫ్లైలు వాటి గురించి రాసి బోర్డులు పెట్టారు, చూసుకోవచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. జనాలందరూ చూస్తున్నారు, ఫారినర్స్ కూడా.
ఇదే టైం పాస్ కోసం చాలా బాగా తిరగొచ్చు సింగపూర్ ఎయిర్పోర్ట్లో, టైమే తెలియదు. చాలా మంది ఉన్నారు లోపల చూడండి. అదిగో సింగపూర్ ఫుడ్ స్ట్రీట్, పైన అంతా లాంజెస్, ఫుడ్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇంకా డ్యూటీ ఫ్రీ షాపులు చాలా ఉంటాయి. A to Z మందు అన్నీ చాలా, వాచెస్, బంగారం కానీ, మొబైల్స్ కానీ, బట్టలు కానీ A to Z ఉంటాయి దీని లోపల. చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ చూడండి, మనం ఏ ఫ్లైట్, మన ఫ్లైట్ నెంబరు చూసుకొని ఏ గేటు అన్నీ డిస్ప్లే అవుతుంటాయి. జనాలు అందరూ చూస్తున్నారు అక్కడ నుంచొని. ఇక్కడ షాపు చూడొచ్చు. ఇంకా మనం ముందైతే వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ షాపు చూడండి, ఎంత పెద్ద పెద్దగా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ లోపలంతా పవర్ కరెంట్ తోటే డెకరేషన్ చేసి చాలా లైటింగ్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా ముందైతే ఏమున్నాయో చూద్దాం రండి మనం.
ట్రైన్ వచ్చేసింది. 1 2 3 అయితే ఇక్కడ ట్రైన్ ఎక్కేసినాం.
అదిగో అది ఇంకా అటు సైడు బయటికి వెళ్ళే దారి, అంటే ఆ కంట్రీకి, ఆ కంట్రీ ఇమిగ్రేషన్ అది టెర్మినల్ 1. అక్కడ నుంచి ఇంకా మన పాస్పోర్ట్ చెక్ చేసి పంపిస్తారు. మేమైతే ట్రాన్స్ఫర్ అవుతున్నాం ఇండియాకి, ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం. మాకు ఇంకా టైం ఉంది కాబట్టి నేను మొత్తం తిరిగి చూపిస్తున్నాను. ఏదన్నా తిందాము, ఏదన్నా మనీ ఎక్స్చేంజ్ ఉందని చెప్పి ముందుకెళ్ళి చూద్దాం అనుకున్నాం. చూస్తున్నాగానే ఇక్కడ మనీ ఎక్స్చేంజ్ కనపడింది. మేమైతే మొత్తానికి ఒక ఒక $12 ఏమైనా తీసుకున్నాము. నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక సింగపూర్ డాలర్ వచ్చి మనకు 62 రూపాయలతో ఈక్వల్. ఇగో ఇంకా ముందు అయితే చాలా బాగుంది చూడండి. జనాలు అందరూ అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అటు బ్యాగులు వేసుకొని తిరుగుతున్నారు. ఇగో మొత్తానికి వాళ్ళు మార్చుకొని వచ్చారు. $12 వచ్చినాయి అంట. ఇగో 1500కి $12 వచ్చినాయి. పదండి ఇంకా ముందు చూద్దాం. చాలా బాగుంది, చాలా బాగుంది ఇక్కడంతా, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మొత్తానికి మా ఫ్లైట్ టైం అయిపోయింది. నైట్ చూడండి ఎంత బాగుందో చాంగి ఎయిర్పోర్టు. టేకాఫ్ అయింది ఫ్లైట్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, బాగుంది.